ఓరి బలగంబు సల్లంగా, సల్లంగా. నీ బిడ్డలు సల్లంగా, సల్లంగా. నీకు వచ్చిన గండాలు అమ్మ వైదొలగాల. కాసిన గండాలు బిడ్డ కడదొలగాల.
నమస్తే, welcome to Journalist Page. తెలంగాణలో, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో కాటిపాపల వాళ్ళ ప్రాముఖ్యత ఎంతో ఉంది. ఈ వీళ్ళ కళ అనేది చాలా వేల ఏళ్ల నుంచి వస్తున్నట్లు మనకు చరిత్ర చెప్తోంది. ప్రస్తుతం మనం వాళ్ళతోనే ఉన్నాం. వాళ్ళ చరిత్ర ఏంటి, వాళ్ళ కళకున్న విశిష్టత ఏంటి, ఒకసారి అడిగి తెలుసుకుందాం. సార్, నమస్తే సార్.
నమస్కారం అండి.
మీ పేరండి?
నా పేరు కాటిపాపల శంకర్.
మీ కళకు ఉన్న విశిష్టత ఏంది? మీ చరిత్ర ఎప్పుడు మొదలైంది పూర్వం?
మాది ఎప్పుడు మొదలైందని చెప్పానంటే, మాది హరిశ్చంద్ర మహారాజు, చంద్రావతి. అయితే విశ్వామిత్రుడు, వశిష్ఠుడు, నక్షత్రుడు, దేవేంద్ర సభ పెట్టి సభలో కూర్చుండి ఆ విశ్వామిత్రుడు, వశిష్ఠుడు ఇద్దరికి వాదం పడి వాళ్ళు ఏమనుకున్నారని చెప్పారంటే, ఓ విశ్వామిత్ర, ఈ బ్రహ్మ, చౌర్య, క్షత్రియ, వైశ్య, సూర్య, గర్భ, గంధర్వ, కిన్నెర, కింపురుషులు కదా అంటే మహా గొప్ప పాండితుడు, శాస్త్ర విజ్ఞాన పరుడు, మహానుభావుడు, పాండితుడే హరిశ్చంద్ర మహారాజు. అతను మించిన ధర్ముడు ఈ ప్రపంచంలో లేడని చెప్పని వశిష్ఠుడు అన్నాడు. అప్పుడు విశ్వామిత్రుడు అన్నాడు కదా, అతనికన్నా మించిన ధర్ములు ఉన్నారని చెప్పని విశ్వామిత్రుడు అన్నాడు. అప్పుడు వాళ్ళిద్దరికి ప్రతిజ్ఞ పడ్డాది. అగోటు వాళ్ళిద్దరికి ప్రతిజ్ఞ పడ్డాది. అప్పుడు ఏమన్నాడు కదా, అదే హరిశ్చంద్ర మహారాజుని నేను అబద్ధం ఆడిస్తాను అని విశ్వామిత్రుడు అన్నాడు. నువ్వు అబద్ధం ఆడియలేవని చెప్పని వశిష్ఠుడు అన్నాడు. అప్పుడు ఏమన్నారు కదా, ఒకవేళ నువ్వు అబద్ధం ఆడిచ్చినట్టుకుంటే నేను యమగుండం పాలైతాను అని వశిష్ఠుడు వాగ్దానం పొందాడు. అప్పుడు వాళ్ళిద్దరు చెట్టు కట్టుకొని ఆ హరిశ్చంద్ర మహారాజు దగ్గరికి ఆ విశ్వామిత్రుడు మాతంగి కన్యలు పంపించాడు. మాతంగి కన్యలు వెళ్ళిపోయి అతనిని నాట్యాలు చేసి, నటాలు చేసి, అతని ఏదో ఒక రకంగా ఒక ప్రేమలో దింపుదామని చెప్పినా ఆయన ప్రేమలో దిగినవాడు కాదు హరిశ్చంద్ర మహారాజు. సత్యాన్ని భేదించిన వాడు. అమ్మా, ధర్మమే జయము, సత్యము తల్లి, జ్ఞానము తండ్రి, అసత్యం పినతల్లి, క్షమా కుమారుడు, శాంతమే భార్య, ధర్మము తోడబుట్టినవాడు, దయా స్నేహితుడు. ధర్మాన్ని భేదించేవాణ్ణి నన్ను అబద్ధం ఆడియటానికి అవకాశం లేదు, మీతో నాకు అవసరం లేదు, వెళ్ళిపోమ్మని చెప్పన్నాడు హరిశ్చంద్ర మహారాజు. అప్పుడు ఈ మాతంగ కన్యలు ఆ విశ్వామిత్ర మహర్షి దగ్గరికి వెళ్ళిపోయి, నానా, మమ్మల్ని ప్రేమించలేదు, మమ్మల్ని రమ్మని చెప్పని లేదు, మాతో లౌకికం చేయలేదని చెప్పానంటే హరిశ్చంద్ర మహారాజు దగ్గర, హరిశ్చంద్ర ఏమిటి నీ యొక్క ధర్మం? నా కన్యలు ముగ్గురిని పంపిస్తే ముగ్గురితో ప్రేమ కూడలేదు కాబట్టి నీకుండబడిన రాజ్యం నా బిడ్డలకు ఒప్ప చెప్పాలి, నా బిడ్డలు కన్యకు చెడిపోయారు అని చెప్పన్నప్పుడు హరిశ్చంద్ర మహారాజు ధర్మాన్ని భేదించి ఆయన కుండబడిన రాజ్యం వాళ్ళకు ఒప్ప చెప్పాడు. అప్పుడు విశ్వామిత్రుడు ఏమన్నాడు కదా, హరిశ్చంద్ర నీవు నేను వేణుగపై అంబారి కడతా, అంబారిపై బాలను కూర్చుండబెట్టి గవ్వ ముత్యం మీడితే ఎంత వజనం పోతుందో అంత వజనం ఎత్తు, నాకు ధనధాన్యాలు పోయామని చెప్పని ఒప్పగించాడు విశ్వామిత్రుడు. అప్పుడు హరిశ్చంద్ర మహారాజు ఆ మాటకు కట్టుబడ్డాడు. కట్టుబడి తనకుండబడేటువంటి ధనధాన్యములు, టెంపులు, వజ్రములు, మాణిక్య రవర్త పుష్పరాగములు, వచ్చిన వైఢూర్యములన్నీ వాళ్ళకే ఒప్పచెప్పి కట్టుబడితో భార్యను తీసుకొని కొడుకుని తీసుకొని అడవి పాలై వెళ్ళిపోయాడు హరిశ్చంద్ర మహారాజు. ఆ భార్యని బ్రాహ్మణుడు కాశీపురి పట్టణానికి వచ్చినాక బ్రాహ్మణుడి దగ్గరకు వచ్చి, అమ్మా చంద్రావతి, నేను గవ్వముత్యం రింపాలని చెప్పంటే వాడు మాయతో విశ్వామిత్రుడు పందికొక్కులు తోలి వినపమూతి పందికొక్కులు తోలి ధనమంతా లోపడి కుంగిపోతుంది, నేనేం పోయలేకపోతున్నాను, నేనేం చేయాలని చెప్పని అప్పుడు హరిశ్చంద్రుడు ఆ చంద్రావతిని బ్రాహ్మణుడికి అమ్మాడు. 3 బుడిగ చెంబుల వరాలకు బ్రాహ్మణుడికి అమ్మాడు హరిశ్చంద్రుని, ఆ చంద్రావతిని. అప్పుడు ఆ చంద్రావతి కొడుకు భార్య వాళ్ళకు ఒప్పగించినప్పుడు ఈ విశ్వామిత్రుడు ఏమన్నాడు, ఓరి హరిశ్చంద్ర, నీ వెంట వశిష్ఠుని తోలుతున్నాను, నక్షత్రం తోలుతున్నాను, ఈ నక్షత్రునికి నెలకు 1,00,000 రూపాయల జీతము కట్టవలెను అని నక్షత్రుని తోలాడు. తోలితే నక్షత్రుని ఎమ్మడి పెట్టుకొని భార్యను అక్కడ అమ్ముకొని ఈ హరిశ్చంద్ర మహారాజు వనమాసం వెళ్ళుకుంటూ వచ్చి కాస్తాల గడ్డకు రాగానే వీరబాబు మాలవాడు వీరబాబు శివుని కంఠములో పుట్టినవాడు, శివుని కంఠం పగిలి శివపుత్రుడు మాలవాడు, మాలవాని కమ్ముడు పోయాడు. వీరబాబు, నేను అనాథిని, నా దగ్గర ఏమీ లేదు, రాగి దమ్మిడి లేదు. నా ఎమ్మటి వశిష్ఠుడు వచ్చాడు, నక్షత్రుడు వచ్చాడు, నక్షత్రునికి నెలకు 1,00,000 రూపాయల జీతం కట్టబడను, నా దగ్గర డబ్బులు లేవని చెప్పారంటే అతడు రూపాయి పావలకు హరిశ్చంద్రుడు అమ్ముడు పోయాడు. ఆ రూపాయి పావల నక్షత్రుడిని కట్టాడు. కట్టి కాటి కాడ కాపలున్నాడు హరిశ్చంద్రుడు. ఆ చంద్రావతి బ్రాహ్మణ్ దగ్గర ఉంటే ఆ బ్రాహ్మణుడు హింస పెట్టాడు వాళ్ళని. ఎవరిని? చంద్రావతిని, కొడుకు లోహితుని. ఆకులకు తోలితే ఆకుల కాడికి వెళ్ళిపోతే ఆ పుట్టకాడ పాము గారు చనిపోయాడు లోహితాక్షుడు. చనిపోయినాక ఆ పిల్లగాని పట్టుకొని ఆ చంద్రావతి కాస్తాల గడ్డకొచ్చింది. అర్చంద్రమా, నీ కొడుకుని కాస్తంలో పెట్టాలని చెప్పనుకుంటే నీవు నా కాడి సుంకము చెల్లించాలి. నాయనా, నా దగ్గర రాగి తమ్మిడి లేదు, రూపాయి లేదు, పైస లేదు, నా కొడుకుని ఎట్ట దాన సంస్కారం చేయనాయనా? ఏమిటి? ఓ అమ్మా, నీ మెడలో ఉండబడేటువంటి మంగాల్యము, నాకిచ్చి నీ కొడుకును దాన సంస్కారం చేయమన్నాడు హరిశ్చంద్ర మహారాజు. అప్పుడు చంద్రావతి ఏమన్నది కదా, ఏమిటి నా మెడలో ఉండబడినటువంటి మంగాల్యము నా భర్త హరిశ్చంద్రునికే తెలుసు, ఆ బ్రహ్మదేవునికే తెలుసు, కానీ ఈ కాటికాడున్న కాటి కాపరికి ఏమెరక, ఇతనికి ఏమి తెలుసు నా మెడలున్న మంగాల్యమని. అప్పుడు ఆ చంద్రావతి కాటి కాపరి కాడు, నా భర్త హరిశ్చంద్ర మహారాజు అని చెప్పని అప్పుడు ఆ చంద్రావతి ఆ పీనిగని వదిలిపెట్టి, నాదా హరిశ్చంద్ర మహారాజా, ఏమిటి మన పరిస్థితి ఇంతవరకు ఘోరంగా అయిపోయింది కదా, మన కొడుకు ఒక తీరు, మనం ఒక తీరు, నువ్వు ఒక తీరు, నా కొడుకు చనిపోయాడు నాయనా, నువ్వు ఈ కాటికాడ కాపరున్నావా హరిశ్చంద్ర మహారాజు అని చెప్పాను. కానీ అప్పుడు ఆ గుండె చల్లుమని హరిశ్చంద్ర మహారాజు భార్యపై పడి భర్త, భర్తపై పడి భార్య వాళ్ళు ఇరుకున్నాక అప్పుడు ఆ హరిశ్చంద్ర మహారాజు రూపాయి పావులకు నువ్వు నక్షత్రుని కట్టాను కదా, నా భవిష్యత్తు బతికిందని చెప్ప దేవతలు వేడుకున్నాడు హరిశ్చంద్రుడు. ఇప్పుడు ఆ బ్రహ్మ, విష్ణు, శంకరుడు, దేవాన దేవతలు ముక్కోటి దేవతలు ప్రత్యక్షమయ్యారు హరిశ్చంద్రుడు. అప్పుడు ఆ శంకరుడు, భోలా శంకరుడు, త్రికుట పరమాత్ముడు ఆ త్రినేత్రం తెరిచి ఆ కొడుకుకు ఆవుసు పోశాడు. ఆ లోహితుడు లేచాడు. లేచిన కన్నాడు కదా, పరమాత్మ, నా కుమారుడు లేచాడు కదా, నేను అయోధ్యపురి పట్నం వెళ్ళిపోతాను అని చెప్పంటే ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఏమన్నారు అని చెప్పి, హరిశ్చంద్ర, నీ అయోధ్యపురి పట్నం వద్దుగా, నువ్వు సత్యాపురి పట్టణానికి రావాలి, మహానుభావుడవే, గొప్ప పాండితుడు, శాస్త్ర విజ్ఞాన పరుడవే, ధర్ముడవు, ఆ సత్యాపురి పట్టణానికి రమ్మని చెప్పన్నాడు శంకరుడు. దేవతలారా, నేను కాటికాడ కాపరున్నాను, ఒకవేళ నీ కాదని చెప్పని మీ సత్యాపురి పట్టణానికి వచ్చేస్తే మరి వీరబాబు ఊకోడు కదా, మరి అందుకాబట్టి మరి ఇక్కడ కాపలు ఎవరుంటారని చెప్పి అడిగాడు హరిశ్చంద్ర మహారాజు. అప్పుడు బ్రహ్మ విష్ణు శంకరుడు, నాయనా హరిశ్చంద్ర, ఈ ప్రపంచానికి పేరు పడ్డవాడు, గొప్ప పాండితుడు, శాస్త్ర విజ్ఞాన పరుడువే, నీవు వీరబాబుకు అమ్ముడు పోయావు, అందుకాబట్టి నా అగ్గి చిత్రకరను చెమట తీసి కాడులో కొడితే కాడు బగ్గుమని కాటి కాపరి పుడతాడని చెప్పిన అగ్గి చిత్రకరను చెమట తీసి కాడులో కొట్టాడు. కాడు బగ్గుమని కాటి కాపరి పుట్టాడు. కాటి కాపరి పుట్టినాక, నాయనా నన్ను కాటి కాపరిని పుట్టించావు, నా భవిష్యత్తు ఏంటిది, నా బతుకు ఏంటిదని చెప్పని అడిగాడు కాటి కాపరి. అప్పుడు ఆ బ్రహ్మదేవుడు, విష్ణు, శంకరుడు వాళ్ళు ఏమంటారు, కొడకా నువ్వు కాటి కాపరిగా పుట్టావు కదా, నువ్వు ఎవరు చచ్చినా కాపులు కర్ణాలు పట్టు ప్రేమలు సాకలు మంగలి కుమ్మరి కమ్మరి మాదిగ మాల సబ్బండ జాతి ఎవరు చనిపోయినా 5 వరహాలు అడుకోని బతుకు, నీది కూల్చిన బొంద, పేర్చిన కాడు, కట్టిన సమాధిని కాటి కాపరి కక్కు, కాడు పెడితే కాడు మీద పండుకోని కాడు కట్నం అడుకో.
నువ్వు సమాధికి తోడితే సమాధిలో కూర్చొని అడుక్కో, బొంత తవ్వితే బొంతలో కూర్చొని అడుక్కో. నీకు ఇంతవరకు హక్కని చెప్పని చెప్పాడు దేవుడు. నాయనా, ఇది కరెక్ట్ అయిపోయింది. ఇప్పుడు కాటి కాపరి అంటాడు, నాయనా, ఈ ద్వాపరయుగం లాస్ట్ అయిపోతుంది, వచ్చేది కలియుగం. మరి కలియుగం లోపల మరి నీకు హక్కు ఏంటిదని చెప్పంటారు. నేను ఏ రకంగా బతకని చెప్పంటే, ఇంటికి బొనగడి గింజలు అడుక్కొని బతకమని చెప్పన్నాడు బ్రహ్మదేవుడు. మరి ఇంటికి బొనగడి గింజలు అడుక్కుంటా, ఎవరు తెచ్చినా కాటి పన్ను అడుక్కుంటా. మరి కానీ నీకు హక్కేందిరా కాటి పాపడు అంటారు. నా విషయం ఏంటిది? అప్పుడు కాటి కాపరికి, కొడకా, వచ్చేది కలియుగం కాబట్టి అమ్మలక్కలు ఏమంటారు కదా, నీకు 100 ఇయ్యాలనా, నీకు బొరగడు పెట్టాలనా, నీకు హక్కేందని చెప్పని అడుగుతారు. అందు కాబట్టి కాశీ విశ్వనాథుని పిలిపించి, విషబ్రాహ్మణుని పిలిపించి రాగి సన్నతి కొట్టించారు. రాగి సన్నతి కొట్టించి రాగి శాసనం. ఇగో ఈ రాగి శాసనం నాయనా, ఈ రాగి శాసనం ఉన్నంత వరకు నీ కాటి కాపరికి డోకా లేదు. కొడకా, నువ్వు ఇంటింటికి అడుక్కో అని చెప్పని అర్తి బిడ్డ కాటి కాపరికి ఒప్పచెప్పిండు. ఇప్పటికైనా నేను కాటి కాపరిని, నాకు ఉండబడిన 72 గ్రామాలు వాళ్ళందరూ చల్లగా వర్ధిల్లాలి. వాళ్ళ కొడుకులు, బిడ్డలు, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు, మనవ సంపద చల్లగా ఉండాలి, వాళ్ళ ఆనంద వైభవంగా ఉండాలని నీ దీవించుకుంటూ పోయే కాటి కాపరిని. నేను కాటి కాపరినే, కానీ కూటికి లేనోని. కాటి కాపరినే, కూటికి లేనోని. ఇవాళ ఊళ్ళోకి వస్తే 100 దొరుకుతాయి, 100 తింటా అంతవరకే. కానీ మా బతుకులు ఇంకా హీనంగా ఉన్నాయి. ఈ వేషాలు కట్టి, ఈ కథలు చేసి, ఇవన్నీ ఊళ్ళ పంట తిరగటం, మమ్మల్ని రక్షించే ప్రయత్నం చేయండి మీరు గవర్నమెంట్. మీ అందరికీ నమస్కారం.
విన్నారు కదా కాటికాపరి వాళ్ళ చరిత్ర, వాళ్ళ పూర్వం ఎక్కడి నుంచి వచ్చారు, హరిశ్చంద్ర మహారాజుకు సంబంధించిన కథతో ప్రారంభమై ఈ కలియుగంలో కూడా ఇంత గొప్పగా విరాజిల్లుతోంది. అందుకు కారణము ఇలాంటి వాళ్ళు వాళ్ళ వారసత్వంగా వచ్చిన కళను విడిచిపెట్టకుండా ఎన్ని అవమానాలు భరించినా, ఎంతమంది ఏమన్నా సరే కానీ మా పూర్వం మాకు వారసత్వంగా వచ్చినటువంటి ఈ గొప్ప కళను మేము భవిష్యత్తులో కూడా అందిస్తామని చెప్తున్న పరిస్థితి ఉంది. ఇది కాశీ విశ్వనాథ్ ఆ ఆలయానికి సంబంధించిన విశ్వబ్రాహ్మణులు అప్పట్లో రాసిచ్చినటువంటి శాసనం ఇది. ఇది కొంత తెలుగు ఉంది, కొంత గ్రాంధికంగా ఆ భాషలో కూడా కొంత కనిపిస్తోంది. అంటే ఇది హక్కు కాటి కాపరి వాళ్ళకు. ఎందుకు ఈ బొంద దగ్గర, ఆ కాడు దగ్గర వచ్చి మాకు బహుమతి ఇయ్యాలి, మాకు కట్నం ఇయ్యాలి ఎందుకు అడుగుతారంటే, ఓ ఎందుకు అడుగుతారు? వీళ్ళ చరిత్ర ఇది. మనం ఈ రోజుల్లో చాలా మంది ఏమనుకుంటారంటే, ఈ బొంద దగ్గర ఈ ఎవరైనా చనిపోయిన చోట వీళ్ళు వచ్చి బహుమతి అడిగేసరికి ఏమంటారంటే, వీళ్ళకి ఎందుకు ఇయ్యాల పైసలు అని కొంత హేళనగా మాట్లాడిన పరిస్థితులు మనం చాలా సార్లు చూసే ఉంటాం, చూస్తున్నాం కూడా. ఎందుకంటే ఏదేమైనా సరే కానీ ఈ కాటికాపరి చరిత్ర అనేది చాలా పూర్వం నుంచి ఉన్న చరిత్ర. ఈ కళను భారతదేశంలో మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనకుంది. ఈ ఆధునిక కాలంలో పాశ్చాత్య సంస్కృతి వచ్చి మన సంస్కృతి నాశనం చేస్తోంది. దానివల్ల ఏమన్నా ఒరుగుతుందా అంటే ఏం, దానివల్ల లాభం ఏం లేదు. మన ధర్మం మర్చిపోతున్నాం, మన విలువలు మర్చిపోతున్నాం. మన నైతిక విలువలు ఎలాంటివి అనేది పూర్వం నుంచి మనకు వస్తున్నాయి. దానివల్ల మనకు ఉపయోగం ఏంటి? ధర్మబద్ధంగా బతకాలి. ధర్మబద్ధంగా బతికితేనే సాటి మనిషి కూడా బతుకుతాడన్న విషయం మన పూర్వీకులు మనకు చెప్పారు ఇలాంటి కళల ద్వారా. కాబట్టి ఇప్పటికైనా ప్రతి ఒక్కరూ ఇలాంటి కళలను ప్రోత్సహించి వీళ్ళు వచ్చిన చోట వాళ్ళని హేళన చేయకుండా వీళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది.